రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప ఏసీ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా మనకు బ్యాడిగా ఈ హుబ్లీ ఈ బళ్ళారి మార్కెట్లో ఏ విధంగా నడుస్తున్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఈ కామెంట్ రూపంలో తెలుపుతున్నారు, వివిధ రకాల మార్కెట్ రేట్లు తెలపండి, మాకైతే మీరు చెప్పే దాంట్లో కూడా కొన్ని రకాలు మిస్ అవుతున్నాయని అవి కింద కామెంట్ సెక్షన్ రూపంలో తెలపండి, నేనైతే రిప్లై ఇస్తానని చెప్పాను. ఇప్పుడైతే అన్ని మార్కెట్ల గురించి మాట్లాడుకుందామండి. చాలామంది టూ జీరో ఫోర్ త్రీ, ఈ సర్పన్ వన్ జీరో టూ రకాలు, elite four double six, six two six three Ravi రకాలు చాలామంది హైబ్రిడ్ రకాలు కొనుగోలు అయితే బాగా ప్రారంభించినారు. ఎవరైనా రైతులు ఉంటే గిన మీరు ఏసీలోకి వెళ్ళి చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది బూజు వచ్చినాయి అనమాట. నిన్న బళ్ళారి ఏసీలో మూడు వందల నుంచి నాలుగు వందల సంచుల వరకు బూజు వచ్చినాయని సమాచారం. మీవి కూడా ఎలా ఉన్నాయో కింద మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీరు ఏసీ మా ఏసీలోకి వెళ్ళి మీవి సరుకు చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది అట్లే పెట్టేసినారనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసుకున్న వాళ్ళు, అంటే మళ్ళీ ఈ ఏసీ వాళ్ళు అతి అధిక శాతంలో కూలింగ్ పెట్టడం వల్ల కానీ తక్కువ శాతంలో కూలింగ్ పెట్టడం వల్ల మెజర్మెంట్ మిస్ అవుతుందన్నమాట. అందుకే ఈ విషయం తెలుపుతున్నాను. ఇక చూసుకున్నట్లయితే మనకి ఈ డబ్బీ ఈ కడ్డీ డిమాండ్ తక్కువ ఉంది, కానీ టూ జీరో ఫోర్ త్రీకి పర్వాలేదు డిమాండ్. ఎందుకంటే చాలామంది సరుకు టూ జీరో ఫోర్ త్రీలు బాగానే పోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బీ కడ్డీ అంత అద్మానం ఏం లేదు, కానీ ఇది పద్నాలుగు నుంచి స్టార్టింగు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే పోవడం జరుగుతుంది. ఏసీల్లో కానీ మనకు మార్కెట్లో కానీ రేట్స్ అయితే లభిస్తున్నాయి అన్నమాట. ఎక్కడ తిరిగి వ్యాపారస్తులు ఏం చెప్తున్నారంటే ఈ టూ జీరో ఫోర్ త్రీ రకాలు మాకు కావాలి, ఈ కారంకి కలర్కి అయితే పోతున్నాయి, ఈ డబ్బీ కడ్డీలకి కాస్త డిమాండ్ అయితే తక్కువ ఉంది. ఇది డబ్బీ కడ్డీకి రావాలంటే ఒక రెండు నుంచి మూడు నెలలు వెయిట్ చేయాలని చాలామంది అయితే వ్యాపారస్తులతో ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందనమాట. వాళ్ళైతే చెప్పిన విషయం అయితే ఇదే అనమాట. ఎందుకంటే ఈ <clears throat> colour కాంబినేషన్కి ఈ కారానికి ఇవి మిక్స్డ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది మనం చూసుకోవచ్చు ఈ బిర్యానీ మసాలాలు, ఈ మసాలా ఐటమ్స్లోన ప్రతి ఒక్క దాంట్లో కలర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అయిందనమాట. ఎందుకంటే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోన ఈ ఇండ్లకు కలర్ కొట్టడానికి కానీ ఇవనేటి మిర్చి అనేది చాలా అధిక శాతంలో వాడుతున్నారనమాట. ఈ సంవత్సరం కూడా ఫస్ట్ కొనుగోళ్ళు అయితే స్టార్ట్ కా అయినాయి, కానీ అవి అధిక రేటు నుంచి వాళ్ళు కొనుగోలు చేయలేకపోయినారనమాట. మళ్ళీ మార్చి అయిపోయినాక చాలామంది వ్యాపారస్తులు వచ్చినారు, వెనక్కిపోయినారు. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసినారు. గత నెల నుంచి మంచి రేట్స్ అయితే పోతున్నాయని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే రైతుకైతే పెట్టిన పెట్టుబడికైతే న్యాయం చేయలేకపోయినాడు. ఎందుకంటే అది ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు అయితే పోవాల్సిందే. అయినా రేట్స్ అయితే చాలా డౌన్లోనే నడుస్తున్నాయి. ఈ టూ జీరో ఫోర్ త్రీకి కాస్త డిమాండ్ ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేలు పోతున్నాయంటే మంచి డిమాండ్ అనే చెప్పుకోవాలి. ఎవరైనా రైతులు ఉన్నా కూడా మనము అమ్ముకోవడానికి సముఖంగా ఉన్నారనమాట. చాలామంది రైతులు కూడా టూ జీరో ఫోర్ త్రీ అధిక దిగుబడి వచ్చిన రైతులు అమ్ముతున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఇవి కూడా పదకొండు నుంచి పన్నెండు వేలు అయితే పోతున్నాయి. ఎవరన్నా వదలాలనుకునే వాళ్ళు కూడా వదులుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇక నాలుగు నెలలు తర్వాత మళ్ళీ ఇప్పుడు మిరప నాట్లు వేస్తారు. నాట్లు వేసిన తర్వాత నాలుగు నెలలకే ఐదు నెలలకే పంట అనేది వచ్చేస్తుంది. అంటే డిసెంబర్ ఆఖరికి డబల్ ఫైవ్ త్రీ వన్లు కూడా మళ్ళీ కొత్త స్టాకులు వస్తాయి. రేట్స్ అయితే పెరిగే ఛాన్సెస్ అయితే లేవన్నమాట ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ టూ జీరో ఫోర్ త్రీకి కూడా. ఎందుకంటే ఈ మహా అంటే డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు పోతే పెద్దది అంటున్నారు. ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇరవై వేలు పోతే గగనమే అంటున్నారు. చాలామంది ఇది ఆలోచన చేసుకోండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను అమ్ముకోండి అన్న అని. ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, టూ జీరో ఫోర్ త్రీ స్టాకులు ఉంటే గిన అమ్ముకోవచ్చు. ఈ డబ్బీ కడ్డీ అయితే చాలా తక్కువ అడుగుతున్నారు. ఈ రేట్స్ అయితే మనకి నష్టమే అవుతాయి. ఎందుకంటే కొన్ని కొద్ది రోజులు వెయిట్ చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు అన్న అంటే ఆ లోపల పోతుంటే ముప్పై నుంచి ముప్పై రెండు ముప్పై నాలుగు అట్లా పోతే ఇవ్వచ్చు. ఈ చాలా తక్కువకు అడుగుతున్నారు, ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలకి అడుగుతున్నారు. డబ్బీకి కాస్త పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, దిగుబడి కూడా తక్కువ వచ్చింది కాబట్టి రైతులు సముఖంగా లేరు ఇవ్వడానికి. ఈ రేట్స్ అయితే లభిస్తున్నాయి. మీరు ఎవరన్నా పోయి అమ్మాలనుకుంటే Elite four double six six two six three రకాలు, ఈ two zero four three segment రకాలన్నీ అమ్మాలనుకున్న రైతులు అమ్ముకోవచ్చని నా అభిప్రాయం అనమాట. ఎందుకంటే చాలామంది ఏసీలో స్టాకులు అట్లే నిలబడిపోయినాయి. మొన్న బ్యాడీ మార్కెట్ రిపోర్టే పెట్టినారు. మనకు అతిపెద్ద మార్కెట్గా బ్యాడిగా అని వర్ణించినారు పేపర్లలో కూడా. ఎందుకంటే అంత ఆషామాషిగా ఉండదు బ్యాడీ మార్కెట్ కూడా. మనకు హుబ్లీ మార్కెట్లో కూడా చాలామంది వ్యాపారస్తులు తక్కువ వస్తున్నారు. ఈ వర్షాభావ పరిస్థితుల నుంచి చాలామంది ఈ మార్కెట్కే రాకుండా ఉన్నారు. ఎందుకంటే అవి తీసుకొని పోవడానికి కొన్న తర్వాత డబ్బులు కట్టి ఎత్తుకొని పోవాల, అయినా వాళ్ళు వ్యాపారస్తులు తక్కువగానే వస్తున్నారు. ఎందుకంటే వర్షం వచ్చిందంటే లోడు చాలా లాంగ్ వెళ్ళాల్సి ఉంటుంది. మనకు మధ్యప్రదేశ్ ఇట్లా ఢిల్లీ ఇట్లా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళాలి కాబట్టి వాళ్ళ వ్యాపారస్తులు వెనక ముందు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఏసీలో కాయలే ఉండేది, రైతుల దగ్గర అయితే సరుకు లేవు. ఏసీ లేవంటే కాస్త మెత్తగానే ఉంటాయి, ఎందుకంటే డ్రై అనేటివి తక్కువగానే ఉంటాయి. మన కూలింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు వర్షాలు రాబట్టి ఒక నెల అవుతుంది. ఈ ప వర్షాభావ పరిస్థితుల్లో వచ్చి తీసుకొని పోవాలంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందులో పైన డిమాండ్ కూడా లేదు, మనకి ఎక్స్పోర్ట్ కూడా లేదనమాట. ఎక్స్పోర్ట్ అనేది బంద్ అయింది. ఇది బంద్ అయ్యి కూడా దరిదాపు ఒక ఎనిమిది నెలలు అవుతుంది. అయినా ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. చాలామంది ఇక్కడున్న వ్యాపారస్తులే కొనుగోలు చేయాలి కానీ వేరే వాళ్ళు వచ్చి కొనుగోలు చేసేయడానికి అక్కడ లేదనమాట. ఎందుకంటే డిమాండ్ ఉన్నప్పుడు సరుకు అనేది డిమాండ్లోకే వెళ్ళిపోతుంది, అన్ డిమాండ్ ఉన్నప్పుడు అన్ డిమాండ్లోకే వెళ్ళిపోతుంది అనమాట. ఇదండి సమాచారం అయితే. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.